ఓం నమ శివాయ. ఈరోజు మా అబ్బాయి మనోజ్ రెడ్డి బర్త్డే సందర్భంగా ఇక్కడ అమ్మా నాన్న అనాథాశ్రమంలో అన్న అన్నదానం చేయడం జరిగింది. అప్పుడు ఇక్కడ ఒక చిన్న రేకుల షెడ్ ఉండేది. దాన్ని ఈరోజు చూస్తే మేము ఆశ్చర్యపోయే విధంగా ఇక్కడ దేవాలయం కట్టారు. దేవాలయమే కాదు, జ్యోతిర్లింగాలు పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ నెలకొల్పారు. ఈ గుడి చూసిన తర్వాత మాకు ఇక్కడ చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత మంచిగా డెవలప్ చేసినందుకు అమ్మా నాన్న అనాథాశ్రమము పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రానికి నిజంగా అభినందించాల్సిన విషయం. చాలా చక్కటి అనుభూతి, చాలా చక్కగా గుడి కూడా, చాలా దేవాలయాలు కూడా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు.
పుణ్యఫలాలు ప్రసాదించే శ్రీ పుణ్యలింగేశ్వరుని సేవలో తరించి పన్నెండవ అష్టాదశ శక్తిపీఠ దేవత అయిన శ్రీ మాణిక్యాంబదేవి మూల విగ్రహానికి కవచము, కిరీటము, శ్రీచక్రం, మకర తోరణం, గర్భగుడి ద్వారాలు, గడప తొడుగులకు తోచిన సాయం చేసి అమ్మ అనుగ్రహంతో సంతానప్రాప్తిని, సత్సంతానాన్ని పొందండి.